Jangareddygudem మండలం గురవాయిగూడెం గ్రామంలోని మానస్ సరోవర్ విల్లాస్ లో భోగి పండుగను అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఈ విల్లాస్ లో నివసిస్తున్న ప్రముఖులు వారి కుటుంబ సమేతంగా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. కొంతమంది ప్రముఖులు సాంప్రదాయ దుస్తులు ధరించి భోగి మంటల్లో పాల్గొనగా మరికొంతమంది ఈ భోగి మంటలతో కాచిన వేడి నీటితో తలంటి స్నానం ఆచరించారు. అనంతరం ఒకరికొకరు భోగి శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా విల్లాస్ నివాసులు Karatam Rambabu, Sudha, BVR Chowdary, city cable MD Palaparthi Srinivas మాట్లాడుతూ ప్రజలకు భోగి శుభాకాంక్షలు తెలియజేశారు. అదే విధంగా భోగి పండుగ యొక్క విశిష్టతను తెలిపారు. ఆవు పేడతో తయారు చేసిన పిడకలు భోగి మంటలో వేయడం ద్వారా నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పర్యావరణ కాలుష్యం తగ్గుతుందన్నారు. అంతేకాకుండా ఈ మంటల్లో పాత సామాన్లు వేయడం ద్వారా బాధలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయన్నారు. ప్రజలంతా కలిసి ఐక్యంగా భోగి మంటలు వేయడం ద్వారా ఐక్యత పెరుగుతుందని వివరించారు. మానస్ సరోవర్ విల్లాస్ లో నివసిస్తున్న ప్రముఖులంతా ప్రతి పండుగను ఐక్యంగా జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో కూడా తామంతా ఇదే విధంగా ఐక్యంగా ఉంటూ ప్రతి పండుగను జరుపుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మానస్ సరోవర్ విల్లాస్ లోని నివాసితులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
భోగి ఇదంతా కూడా ఆరోగ్యానికి సంబంధించింది. ఆవు పిడకలతోటి వీటి ఈ యొక్క గంధం చెక్క చిన్న ముక్క కూడా వేస్తారు. ఇవి ఈ ప్రాంతంలో ఉన్న క్రిమికీటకాలు పోవటానికి ఈ భోగి. అందుకని అందరూ ఆనందంగా, అంటే ఇది ఆచారంగా పెట్టారు తప్ప సైన్స్ ప్రకారం కూడా ఇది చాలా ఆరోగ్యకరమైన విషయం. అందరికీ శుభాకాంక్షలు మన మెట్ట ప్రాంతంలో.
పెద్దలు పిల్లలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ రోజు సంక్రాంతి పండుగలో ఈ రోజు మొదటి రోజు భోగి పండుగ జరుపుకుంటాం. ఈ భోగి పండుగ విశేషం ఏమిటంటే తెల్లవారుజామునే లేచి తలస్నానాలు అవి చేసుకుని నలుగు పెట్టుకుని మనలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా అలా చేయడం వల్ల హరిస్తాయి. అట్లాగే మనం ఈ భోగి పండుగ రోజు సామూహికంగా అందరూ కలిసి భోగి మంటలు వేసుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈ భోగి మంటల యొక్క విశిష్టత ఏమిటంటే ఆ భోగి మంటల్లో వేసే ఆవు పిడకలు, ఆవు నెయ్యి, కర్పూరం ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఆ భోగి మంటల నుండి వచ్చే పొగ వల్ల మన యొక్క శరీర రుగ్మతలన్నీ కొన్ని కొన్ని తగ్గటానికి ఎంతో అవకాశం ఉంది. ఇది ఎందువలన అంటే మధ్యప్రదేశ్లో భోపాల్లో ఒకసారి ఈ విషవాయువు లీక్ అయినప్పుడు ప్రతిరోజు నిత్యము అగ్నిహోత్రం చేసే ఒక ఇంటిలో ఈ ఆవు పిడకలతోటి హోమం చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఈ విషవాయువు లీక్ వల్ల అనారోగ్యం పాలైన వాళ్ళు చేసే హోమం వల్ల ఆ ఇంట్లో సభ్యులు ఎవరికి ఏ హాని కలగలేదు. అందువల్ల ఈ ఆవు పిడకల వల్ల అంత విశేషం ఉంది. ఆవు పిడకల వల్ల పొగ పీల్చడం వల్ల, చలి కాచుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మనం నిత్యము ఈ పని చేయలేము కనుక కనీసం భోగి రోజైనా ఈ కార్యక్రమాన్ని ఆచరించి మనందరం ఆరోగ్యవంతులవుదాం.
ఈరోజు మానస సరోవర్ కుటుంబ సభ్యులందరం కలిపి ఇక్కడ భోగి వేడుకలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే అన్ని కుటుంబాలు కూడా చాలా ఆనందంగా దీంట్లో పాలు పంచుకున్నాం. అలాగే సాంప్రదాయంగా వస్తున్నటువంటి సంక్రాంతి తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా పరవశంగా చేసుకుంటున్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అలాగే ఈ పండుగ ప్రతి పండుగ కూడా ప్రతి కుటుంబం ఆనందంగా, కుటుంబంలో ఆనందం ఎల్లివిరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ సంక్రాంతి.
అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి 3 రోజులు కూడా దేశ విదేశాల నుంచి అందరూ పల్లెటూరు సిటీలో ఉన్న వాళ్ళు పల్లెటూరు వచ్చి యొక్క 3 రోజులు సెలబ్రేట్ చేసుకుంటారు. విధి విధానాలన్నీ ఇప్పటికే అనేక న్యూస్ ఛానల్స్ ద్వారా అన్ని విషయాలు తెలుసున్నది. అలాగే భోగి మంటల వల్ల విలువలు అంటే అన్నీ తెలుసు. కానీ జంగారెడ్డి పట్టణంలో గురాయిగూడాన్ని చేర్చి ఉన్న ఈ మానస సరోవర్ విల్లాస్ లో ఓ ప్రత్యేకత ఉంది. ఇప్పటి వరకు కూడా జంగారెడ్డి చుట్టుపక్కల కానీ ఏలూరు లాంటి మహానగరాల్లో కూడా గేటెడ్ కమ్యూనిటీ లాగా ఏర్పడి కుటుంబాలను ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఇల్లులు కొనుక్కొని, ప్లస్ వాళ్ళ చుట్టాలందరూ దేశ విదేశాల నుంచి వచ్చి ఇక్కడ ఈ రోజు ఈ భోగి పండుగ సంక్రాంతికి వచ్చి ఈ ప్రోగ్రామ్ లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అలాగే భోగి మంటల విషయంలో ఇప్పటికే రాంబాబు గారు కానీ మా సిస్టర్ సుధ గారు కానీ ఇప్పటివరకు చెప్తున్నారు కాబట్టి మేము కూడా దీన్ని ప్రేరణ చేసుకొని బిఫోర్ సంక్రాంతి సంబరాలని నిర్వహించి అందులో ప్రతి దాని గురించి చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉన్న విధి విధానాలు కానీ, రుచులు కానీ, ప్రేమాలను కానీ ఒకసారి రుచి చూడాలని వస్తూ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మా గోదావరి జిల్లాలకు రండి, మా సంస్కృతి సాంప్రదాయాలు చూడండి, మీరు కూడా పాలు పంచుకోండి.